కలిగింది. అది కూడా ఈ రంగనాథ స్వామి వారి దయ వల్లనే అని మాకు గాఢ నమ్మకం. ఎందుకంటే మేము శ్రీరంగంలో ప్రోగ్రాం చేయాలని చాలా అనుకుంటుంటే ఎప్పుడూ మెటీరియలైజ్ కాలేదు. అప్పుడు ఈ రంగనాథ స్వామి వారు మమ్మల్ని పిలిచి ఇక్కడ ముందు నా దగ్గర పాడండర్రా, తర్వాత అక్కడ పాడుదురు కానీ అని చెప్పి ముందు ఇక్కడ పాడించుకున్నారు. పాడించుకొని మళ్ళీ తర్వాత సంవత్సరం మాకు శ్రీరంగంలో పాడే అవకాశాన్ని ఇప్పించారు. ఇప్పించిన వాడు ఈయన ఎంత చతురుడు అంటే అక్కడ అవకాశం ఇప్పించిన ఆయన మళ్ళీ ముందు నా దగ్గర పాడి అక్కడికి వెళ్ళండి అన్నారు. అందుకని ముందు ఇక్కడ పాడడం జరిగింది. ఇక్కడ పాడి శ్రీరంగంలో తిరుపతిలో కూడా మేము ప్రోగ్రాం చేయటం జరిగింది. ఇప్పుడు మార్గళి పాసురాలకి, తిరుప్పావై పాసురాల్లోకి ఎంటర్ అవుతున్నాము. మొట్టమొదటి పాసురం. ఈ పాసురంలో చేస్తున్నాం పర అనే వాయిద్యం కోసం, పర అనే వాయిద్యం ఇస్తానన్నారు. అందుకని ఇప్పుడు ఈ వ్రతం చేయటానికి ఇది అనుకూలమైన కాలం అని చెప్పి గోదాదేవి ఈ పాసురంలో చెప్తోంది. మది సంతసమును గొల్పెడి మార్గశీర్ష మాసమహ, మది సంతసమును గొల్పెడి మార్గశీర్ష మాసమహ, మది సంతసమును గొల్పెడి మార్గశీర్ష మాసము. సుందరమగు చంద్రకాంతి మందహాస జుతుల నీన మందార మీరు మచ్చ చేయరారే మది సంతసమును గొల్పెడి మా.